Friends, welcome to my channel. ఈరోజు nindu noorella savasam సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అమర్ని కోప్పడుతూ అక్కలా నేను చనిపోతే బాగుండేది అంటుంది బాగి. వెంటనే అమర్ బాగి నోరు మూసి అలా ఇంకొకసారి అనకు మిస్సమ్మ అంటాడు. పక్కనే ఉండి చూస్తున్న ఆరు ఎమోషనల్ అవుతుంది. మాట వరుస కూడా ఇంకొకసారి ఆ మాట అనకు మిస్సమ్మ, నీకేం కాదు, కాకూడదు, కానివ్వను, ఈ ఇంటికి నాకు నువ్వు ఎంత ఇంపార్టెంటో నీకు తెలియదు మిస్సమ్మ అంటాడు అమర్. ఇవాళ జరిగిన దానికి నువ్వు ఎంత బాధపడి ఉంటావో నాకు తెలుసు అని అమర్ అనగానే బాగి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కిటికీలోంచి అంతా చూస్తున్న ఆరు ఎమోషనల్ అవుతుంది. తర్వాత బయటకు వచ్చి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో గుప్తా వచ్చి, బాలిక దుఃఖించుచుంటివా, నీ దుఃఖంలో కారణం ఎవరో చెప్పుము, వారికి శిక్ష పడే శిక్ష పడేలా చేస్తాను అంటాడు. ఆ మనోహరే కదా నీ బాధ కారణం, తక్షణమే ఆ బాలికను శిక్షించదును అంటాడు గుప్తా. మనోహరి కాదు గుప్తా గారు, మా ఆయన అంటుంది ఆరు. ఏమిటి నీ దుఃఖంనకు కారణం నీ పతిదేవుడా అంటాడు గుప్తా. ఇవి కన్నీళ్ళో ఆనంద బాష్పాలో తెలియడం లేదు గుప్తా గారు అంటుంది ఆరు. ఏం మాట్లాడుతున్నావు బాలిక, అసలు ఏం జరిగింది? ఓహో, నీ పతిదేవుడు ఆ బాలికకు దగ్గర అవుతున్నాడని బాధపడుతున్నావా అంటాడు గుప్తా. అదే తెలియడం లేదు గుప్తా గారు, ఆయన మిస్సమ్మకు దగ్గరైన ప్రతిసారి నాకు జలసి అనిపించేది, కానీ ఈసారి ఎందుకో చాలా కొత్తగా అనిపించింది. ఆయన మిస్సమ్మ మీద చూపిస్తున్న అభిమానం చూస్తుంటే నాకు ముచ్చటేసింది గుప్తా గారు, మిస్సమ్మ ఎంత అదృష్టవంతురాలు అనిపించింది అంటూ ఆరు ఎమోషనల్ అవుతుంది. అమర్ నిద్రపోతుంటే బాగి వెళ్ళి పక్కన కూర్చుంటుంది. మిస్సమ్మ ఆయన పక్కన ఉంటే మనసు ఒప్పుకోకున్నా ఆయన ప్రేమ మిస్సమ్మకు దక్కుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది గుప్తా గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆరు. రేపు పౌర్ణమి గడియలు ప్రారంభమైన వెంటనే నిన్ను మా లోకానికి తీసుకుపోతాను అంటాడు గుప్తా. తర్వాత గోరా మనోహరికి ఫోన్ చేసి ఆత్మ ప్రవేశించిందా అని అడుగుతాడు. ఇంకా పౌర్ణమి గడియలు మొదలైనట్టు లేదు, మొదలైతే నేను పెట్టిన భయానికి ఖచ్చితంగా నా ఒంట్లోకి ప్రవేశిస్తుంది అంటుంది మనోహరి. అయ్యో మనోహరి, పౌర్ణమి గడియలు మొదలవకపోవడం ఏంటి, మొదలై చాలాసేపు అయ్యింది అంటాడు గోరా. ఏంటి నిజమా, అంటే ఇప్పుడు అది ఎవరి ఒంట్లోకైనా ప్రవేశించిందంటావా అంటుంది మనోహరి. ఆ విషయం తెలుసుకోవాల్సింది నువ్వు, ముందు వెళ్ళి అది కనిపెట్టు, ఒకవేళ వేరే వాళ్ళ శరీరంలోకి ప్రవేశించి ఉంటే నీ ఒంట్లోకి వచ్చేలా చేసుకో అంటాడు గోరా. సరే నేను తెలుసుకుంటాను, నువ్వైతే పూజకు రెడీ చేసుకో అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది మనోహరి. అంజలి డోర్ తెరుచుకుని వచ్చి మనోహరి వైపు గుర్రుగా చూస్తూ ఉంటుంది. మనోహరి భయపడుతూ లేచి అంజు అని పిలుస్తుంది. దీంతో అంజు మను అని పిలుస్తుంది.
మనోహరి షాక్ అవుతుంది. ఎవరు నువ్వు అంటూ అడగగానే వేటకారంగా మహాత్మా గాంధీ అంటుంది అంజు. మనోహరి కోప్పడగానే ఇంతలో అమ్ము వచ్చి డోర్ దగ్గర నిలబడుతుంది. అమ్ము చూసిన మనోహరి డౌట్ లేదు, ఆరు అమ్ములోనే ఉంది అనుకుంటుంది. అమ్ము మెల్లగా నడుచుకుంటూ లోపలికి వస్తుంది. ఏమైంది, ఎందుకు అడుగులు వెనక్కి వేస్తున్నావు అంటూ భయపడుతుంది మనోహరి. నువ్వు నువ్వు అంటున్న మనోహరితో నాతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటే వెంటనే చెప్పండి ఆంటీ, నాకు స్కూల్కు టైం అవుతుంది అంటుంది అమ్ము. అది కాదు, నువ్వు ఇందాక కోపంగా చూసావా అంటున్న మనోహరితో అదా ఆంటీ, అసలే స్కూల్కు టైం అవుతుందంటే ఈ అంజు మీతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చింది అంటూ అంజుని తీసుకుని వెళ్ళిపోతుంది అమ్ము. అసలు ఆరు ఎవరిలో దూరింది అని ఆలోచిస్తూ కిచెన్లోకి వెళ్ళి టమాటాలు కట్ చేస్తున్న బాగిని చూసి ఆరు అని పిలుస్తుంది మనోహరి. దీంతో బాగి, నీకేమైనా చిప్పు మిస్ అయిందా? నా పేరు బాగి, భాగమతి, నన్ను ఆరు అక్క పేరుతో పిలుస్తావేంటి అని కోప్పడుతుంది. ఇంకా చేసేదేం లేక మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆరు కోసం వెతుకుతుంటాడు గుప్తా. ఎక్కడా కనిపించకపోవడంతో ఈమె లోపల ఇంట్లో కానీ ఉందా ఏంటి అనుకుంటాడు. ఇంతలో యముడు వచ్చి ఇంకా బాలికని తీసుకురాలేదేంటి అని అడుగుతాడు. పౌర్ణమి గడియలు మిగి ముగిసేలోపు ఆ బాలికని తీసుకుని వస్తాను అని చెప్తాడు గుప్తా. ఆ మాటలు ఆరు వింటుంది. పౌర్ణమి రోజు వచ్చే శక్తులతో ఆరు ఏం చేయబోతుంది, ఆరుకి నిజం ఎలా తెలుస్తుంది అనే విషయాలు తెలియాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.